Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ బాగున్నానండి. Layoffs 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 ఎక్కడ చూసినా కూడా layoffs layoffs గురించి మాట్లాడుతున్నారు. youtube ఛానల్స్ కావచ్చు, మనకు సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఏదైనా సరే layoffs. ఆ కంపెనీలో ఇంతమంది తీస్తారు, ఈ కంపెనీలో ఇంతమంది తీస్తారు, tcs పన్నెండు వేల మందిని తీసేస్తున్నారు, intel ఎంతమందిని తీస్తారు, ఆల్రెడీ microsoft అంతమందిని తీశారు. ఇదే న్యూస్ అయిపోయింది మొత్తం కూడా. సో ఇది ఒక ఫోబియా లాగా అందరికీ అంటుకుంది నేను ఒక మాటలో చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఎస్పెషల్లీ మన ఫోకస్ అంతా ఎట్లా ఉంటుందంటే ఎక్కడైతే నెగిటివ్ పాయింట్ ఉంటుందో అక్కడే ఉంటుంది, పాజిటివ్ పాయింట్ జోలికి ఎవరు రారు. అంటే తీసేయడం మాత్రమే, layoffs గురించి మాత్రమే మనం ఎక్స్ప్లోర్ చేస్తాము. అసలు న్యూ జాబ్స్ రావడం కానీ, న్యూ రిక్రూట్మెంట్ రావడం కానీ, కంపెనీస్ ఏమైనా న్యూ రిక్రూట్మెంట్ వేస్తున్నాయా, వీటి గురించి ఎవరు ఫోకస్ చేయరు. ఎందుకంటే మనకు కావాల్సింది ఈజీగా ఏ వార్త అయితే స్ప్రెడ్ అయితే అదే కావాలి. సో నిన్న infosys ఇరవై వేల మంది మేము freshers తీసుకుంటున్నాం, ఆల్రెడీ ఈ ఇయర్ చాలా మంది తీసుకున్నాం, అలాగే నెక్స్ట్ రాబోయే ఇయర్లో కూడా మేము క్యాంపస్ రిక్రూట్మెంట్స్ కానివ్వచ్చు, freshers ద్వారా చాలా మందిని తీసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. సో దాని గురించి ఎక్కడ పెద్దగా న్యూస్ అన్నది రాదు. సో ఎంతసేపు tcs తీసేశారు, microsoft తీసేశారు, intel తీసేశారు, ఇవి మాత్రమే మనకు ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు, ప్రింట్ మీడియా అవ్వచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, ఎలా మన youtube ఛానల్స్ కూడా ఎక్కువగా వీటి మీదే ఫోకస్ చేస్తున్నాయి తప్పించి అసలు ఎందుకు తీసేస్తున్నారు అంటే చాలా మంది చెప్పే రీజన్ ఒకటేనండి, because of A I. A I వల్లే మన జాబ్స్ అన్ని కూడా పోతున్నాయి, ఏఐ వల్లే ఏఐని ఒక పెద్ద భూతంలాగా చూపిస్తున్నారు అందరూ కలిసి. కానీ ఏఐని ఉపయోగించి వీళ్ళు చేసే మంచి పనులన్నీ ఎవరు చెప్పరు. సో ఏఐ ఒక్కటే కాదు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏఐ కోసమే మేమేం రిక్రూట్మెంట్ను స్టాప్ చేయట్లేదు, ఏఐ వల్లే మేము ఈ పన్నెండు వేల మంది తీసేయట్లేదు, అంటే వాళ్ళకు ఉన్న ఎంప్లాయ్మెంట్లో టూ పర్సెంటేజ్ మేము తగ్గించుకుంటున్నాము అని చెప్తున్నారు. సో అక్కడ ఇచ్చిన క్లారిటీని ఎవరు చెప్పట్లేదు. అంటే ఇక్కడ ఒక లే ఆఫ్ ఇవ్వడానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయండి, మనం అవి కన్సిడర్ చేయట్లేదు ఎవరు కూడా. ఎంతసేపు ఏఐని బూచిగా చూపించి వీళ్ళందరినీ తీసేస్తున్నారని అనుకుంటున్నాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వన్స్ ఒక పర్సన్ రిక్రూట్మెంట్ అయిన తర్వాత వీళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంది, వీళ్ళ ర్యాంప్ ఎలా ఉంది, వీళ్ళు క్లయింట్తో మాట్లాడుతున్నారా లేదా కరెక్ట్గా, అలాగే వీళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది, వీళ్ళు డే టు డే అప్డేట్ అవుతున్నారా లేదా. ఈరోజు మనం ఒక కొత్త వెర్షన్ వస్తేనే యూ మన మొబైల్లో అప్డేట్ వెర్షన్ అప్డేట్ చేసుకుంటా ఉంటాం కొత్త వెర్షన్. అలాగే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కూడా ఒక కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు దానికి మనం అడాప్ట్ అయ్యే విధంగా ఉండాలి, దానికి కూడా మనం అప్డేట్ అయ్యే విధంగా ఉండాలి. ఎంతసేపు మనం మన ఓల్డ్ టెక్నాలజీ పట్టుకొని ఇప్పుడు అంతా క్లౌడ్ యుగం, క్లౌడ్ నుంచి ఏఐకి వచ్చాము. సో ఈ విధంగా కొంచెం టెక్నాలజీ కొంచెం ముందుకెళ్తూ ఉంటుంది ఫాస్ట్గా. మనం ఎక్కడో ఫస్ట్లో మనం ఈ కోర్స్ నేర్చుకున్నాం, ఈ కోర్స్లోనే ఉందాం మనం. ఇప్పుడు ఆల్రెడీ టెన్ ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నథింగ్. నీకు టెన్ ఇయర్స్ కాదు, twenty years thirty years experience ఉన్నా సరే IT ఫీల్డ్లో ఏ ఎవ్రీ డే ఏ రోజుకి ఆ రోజు నువ్వు ముందుకెళ్తుండాలి. ఎందుకంటే మన జీవిత జీవన విధానంలోనే మనం ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ మనం ఎలా ఉన్నాం, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాం, టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాం, ఈ రోజు ఎలా ఉన్నామో కంపారిజన్ చేసుకుంటే మనకు తెలుస్తుంది మన జీవన విధానం. మనం ఇంటి దగ్గర ఎలా ఉన్నాము, అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాం, హైదరాబాద్లో కొత్త ఇల్లు కొనుక్కున్నాక ఎలా ఉన్నాం, మనము కొత్త కారు కొనుక్కున్నాక ఎలా ఉంది, మన జీవన మన లైఫ్ స్టైల్ ఎలా మారుతుంది అన్నది. అట్లాగే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కూడా నీకు రోజుకు కొత్త టెక్నాలజీ వస్తూ ఉంటుంది. ఆ కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు దానికి తగిన విధంగా మనం మోల్డ్ అవ్వాలి, దానికి తగిన విధంగా మనం అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అవుతూ ఉంటేనే మనం ఈ ఫీల్డ్లో ఉండగలం. కొంతమంది ఉంటారు అదే టెక్నాలజీ మీద అదే సాఫ్ట్వేర్ మీద వర్క్ చేసేవాళ్ళు, బట్ అందరూ దాని మీదే కూర్చుంటే మరి న్యూ టెక్నాలజీ ఎవరు నేర్చుకోవాలి? సో కంపెనీస్ కూడా వాటి మీదే ఫోకస్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఎప్పుడో రెండు వేల పన్ పన్నెండు పదమూడులో ఒక టెక్నాలజీ యూజ్ చేశాను. తర్వాత కొత్త వెర్షన్ వస్తుంది, seven point zero ten point zero వస్తుంది, అట్లా కొత్త కొత్త లేటెస్ట్ వెర్షన్స్ వస్తుంటాయి. ఆ వెర్షన్స్ తగినట్లుగా మనం ఆ ఫీచర్స్ను కూడా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏఐ ద్వారా మేము చాలా వరకు ఎంప్లాయ్మెంట్ తగ్గిస్తాము అని అంటున్నారు, కానీ ఏఐ ద్వారా కూడా కొత్త పోస్టులు క్రియేట్ అయి ఉన్నాయి. ఎందుకంటే ఇది మీరు ఒకసారి చాట్ జీపీటీలోకి వెళ్ళి ఏఐ ద్వారా లా ఎన్ని జాబ్స్ పోతాయి మనకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అడిగితే కనుక ఆల్మోస్ట్ ఒక seven and half crores jobs పోతాయని కూడా ఏ మనకు చాట్ జీపీటీలో చూపిస్తుంది. But at the same time మళ్ళీ ఎన్ని జాబ్స్ క్రియేట్ అవుతాయి అంటే దాదాపుగా ఐదు కోట్ల జాబ్స్ పైన మనకు క్రియేట్ అవుతాయని కూడా ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? ఏ టెక్నాలజీ నేర్పించే వాళ్ళు వాళ్ళందరూ టీచింగ్ ఫీల్డ్లో ఉంటారు, వాళ్ళందరూ మన అమీర్పేట లాంటి ప్లేసుల్లో మనకు కోర్సెస్ అందిస్తూనే ఉంటారు. అలాగే ఆ కోర్స్ నేర్చుకోవడం, ఆ సాఫ్ట్వేర్స్ రావడం, ఆ సాఫ్ట్వేర్స్ వర్క్ చేసేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా వాటి మీద మళ్ళీ ఆధారపడి వచ్చే ఉద్యోగాలు కూడా ఉంటాయి. మనం వాటిని కన్సిడర్ చేయట్లేదు. ఎంతసేపు ఏఐ వల్ల మనకి ఇన్ని జాబ్స్ పోతున్నాయి అన్నదే మనం కన్సిడర్ చేస్తున్నాం. సో దయచేసి ఎవరు కూడా ఈ వదంతులను నమ్మద్దు ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళు అది ఒక ప్రాసెస్, తీసేయడము, మళ్ళీ రిక్రూట్ చేసుకోవడము, టెర్మినేట్ చేయడము, మళ్ళీ రిక్రూట్ చేసుకోవడం అనేది కంపెనీస్కి ఒక ప్రాసెస్. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే the main thing వాళ్ళు చెప్తుంది కూడా బెంచ్ని తగ్గించుకున్నారు. ఒకప్పుడు బెంచ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను infosys ఉన్నప్పుడు బెంచ్ చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు బెంచ్ అనేది తగ్గించారు. నేను రీసెంట్గా యాక్సెంచర్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడాను. ఒకప్పుడు బెంచ్ మీద ఒక సిక్స్ మంత్స్ అట్లా ఉంచేవాళ్ళు, కానీ ఈ రోజు బెంచ్ మీద త్రీ మంత్స్ లేదా three attempts, three three rounds interview, అదే లోపలికి వెళ్ళిన తర్వాత మన క్లయింట్ రౌండ్స్ ఉంటాయి, మూడు సార్లు కనుక క్లయింట్ క్లయింట్ రౌండ్ నువ్వు ఫెయిల్ అవుతే నేను టెర్మినేట్ చేసేస్తున్నారు. సో అట్లా కూడా జరుగుద్ది. అవన్నీ కూడా దీని కిందకే వస్తాయి, layoffs కిందకే. సో వాటిని పట్టుకొని మనం జాబ్స్ పోయినాయి జాబ్స్ పోయినాయి అంటే నీ ప్లేస్లోకి ఇంకొకరు వస్తారు. నువ్వు ఏమీ చెప్పకుండా కాముగా ఉండి ఏదో బ్యాక్డోర్ ద్వారానో లేదంటే ఎవరో రికమెండేషన్ ద్వారానో ఎవరో రెఫరెన్స్ చేస్తే వెళ్ళి నువ్వు ఆ ప్లేస్లో కూర్చొని ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టి నేను వర్క్ ఏం చేయను అని అంటే క్లయింట్ ఎట్లా ఊరుకుంటాడు? బిల్లింగ్ ఎట్లా వస్తుంది మనకు? మనకు లక్ష రూపాయలు శాలరీ ఇస్తున్నాడంటే వాళ్ళకి రెండున్నర లక్షలు మూడు లక్షలు వస్తేనే ఇస్తాడు మనకు.
సో వాళ్ళకి ఏమి బిల్లింగ్ రాకుండా కాముగా ఉంటే మనకు శాలరీ ఎట్లా ఇస్తాడు? సో ఇది ఎవరైతే వాదిస్తూ ఉన్నారో ఫస్ట్ మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఏఐ ద్వారానే ఇదంతా జరగదు. ఏఐ అన్నది పార్ట్ ఆఫ్ the, అది కూడా ఒక ఒక పార్ట్ IT ఫీల్డ్లో. సో దాన్ని అందిపుచ్చుకొని ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం. అంతే తప్పించి మనం ఎంతసేపు ఏదో ఓల్డ్ టెక్నాలజీ ముందు వేసుకొని దాని ద్వారానే వర్క్ చేస్తూ కూర్చుంటే మనం ఎక్కడా కూడా త్రూ అవ్వలేము, ముందుకు వెళ్ళలేము, ఫ్యూచర్లోకి వెళ్ళలేము ఇంకా. సో ఫ్యూచర్ అన్నది ఇంకా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనం ఎట్లుంది, అప్పుడు మొబైల్ ఫోన్స్ ఎట్లుంది, అప్పుడు ఇంటర్నెట్ ఎట్లుంది, ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మొబైల్ని ఎట్లా వాడుతున్నారు, ఇంటర్నెట్ ఎట్లా వాడుతున్నాం మనము. నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత ఇంకా అప్గ్రేడెడ్, ఇంకా కూడా ఎన్నో విద్య ఎన్నో వేరియేషన్స్ వస్తాయి. ఆ వేరియేషన్స్ అన్నింటినీ మనం అందిపుచ్చుకుంటూ ముందుకెళ్తే మనం మన జాబు సేఫ్గా ఉంటుంది. మనం ఏది నేర్చుకోకుండా మనం ఇలాగే ఉంటామంటే కొన్ని రోజులు ఎవరైనా కాపాడతారు మనల్ని అయినా సరే, ఆ తర్వాత ఎవరు కాపాడలేరు. సో ఈ లే ఆఫ్స్ ఇవన్నీ పట్టించుకోకుండా మీరు ఫోకస్ చేయండి. ఫస్ట్ ఈ ఫోకస్ మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, మీ స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. మీరు వచ్చిన కొత్త సాఫ్ట్వేర్స్ ఎలా అప్గ్రేడ్ అవ్వాలో వాటి మీద ఫోకస్ చేస్తే మీ కెరియర్ ఎప్పటికైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో. సో నా నేనైతే నా అనాలిసిస్ అయితే ఈ విధంగా ఉంది. మీకేమనిపిస్తుంది? ఈ లే ఈ layoffs వల్ల నిజంగా IT industry down అవుతుందా? నిజంగా మన కంపెనీస్ వల్ల థెఫ్ట్ ఉందా? సో ఇలా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏమిటి? సో ఇలా జరగబోతుంది అని మనకు ఫ్యూచర్ తెలిసినప్పుడు ఫ్యూచర్ నుంచి మనం ముందుగానే బయటికి వచ్చేసి ప్రజెంట్లో మనం ఏం చేయాలి అన్నది దాని గురించి కూడా ఒకసారి ఆలోచన చేయండి. మీకు ఇంకేమైనా ఐడియాస్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan YouTube channel. Thank you. Thanks for watching this video.